Calvary Mahima శుభ సందేశం.
ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 18 వచనము నుండి 21వ వచనం వరకు. తుయతైరలో ఉన్న సంఘపు దూతకు ఈలాగు వ్రాయుము, అగ్ని జ్వాలల వంటి కన్నులను అపరంజిని పోలిన పాదములు గల దేవుని కుమారుడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేనెరుగుదును. నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరి ఎక్కువైనవని ఎరుగుదును. అయినను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. ఏమనగా, తాను ప్రవక్తిని అని చెప్పుకొనుచున్న యెజెబెలను స్త్రీని నీ ఉండనిచ్చుచున్నావు. జారత్వము చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచుచున్నది. మారు మనసు పొందుటకు నేను దానికి సమయమిచ్చి తిని గాని అది తన జారత్వమును విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు. చదవబడిన దైవ లేఖన భాగము దేవుడు మనందరి వినికిడిలో మనకు ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆమేన్. ప్రకటన గ్రంథం అంటే చాలా ఆసక్తిని కలిగించేటువంటి గ్రంథం. ఎందుకంటే అది ప్రపంచ భవిష్యవాణి. రానున్న కాలంలో భవిష్యత్తులో ఏం జరగబోతుంది అనేది దేవుడు ముందుగానే రాయించి పెట్టాడు. తప్పకుండా చదవండి. మొదటి అధ్యాయము 3వ వచనం, సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు. ఈ గ్రంథంలోని సంగతులను చదివేవారు, వినేవారు, గైకొనువారు ఏమై ఉన్నారట? ధన్యులు అని రాయబడి ఉంది. అంటే ఈ గ్రంథాన్ని మనము చదవకపోయినా వినకపోయినా ఇందులో అంశాలను మనము జాగ్రత్తలను పాటిస్తూ దేవుడు చెప్పిన పనులను చేయకపోయినా మనం ఏదో ధన్యతనైతే మిస్ అయ్యే అవకాశము ఉన్నది. కనుకనే ఒక హెచ్చరికను, ఒక ప్రకటనను దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. చాలామంది ఏం నమ్ముతున్నారంటే ఆయన చెప్పా పెట్టకుండా దొంగ వచ్చినట్టు వచ్చేస్తాడు అని అనుకుంటున్నారు. దొంగ రాత్రి జామున దొంగ ఏ రీతిగా వచ్చునో మీకు తెలియదు, ఆయన రాకడ కూడా అలానే ఉంటుందని చాలామంది అనుకుంటున్నారు, అపోహపడుతున్నారు, అదే నేర్పిస్తున్నారు. ప్రభువు ఎప్పుడు వస్తాడో, ఆయన వచ్చేటప్పుడు పరిస్థితులు ఏ రీతిగా ఉంటాయో తన ప్రజలకు ఆయన తెలియజెప్పడానికే ఈ గ్రంథాన్ని రాయించాడు. కాస్త ఓపికతో చదువుకోవాలి. యేసయ్య రెండవ రాకడ గురించి ఎక్కువ విషయాలు తెలుసుకోవాలని ఆసక్తి కలిగిన వారి కొరకు చెబుతున్నాను. హల్లెలూయా. మనము తండ్రి ఇంటికి వెళ్ళవలసి ఉన్నది. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల నేను మీతో చెప్పుదును అని అన్నాడు. నేను వచ్చి మిమ్మలను తీసుకొని వెళతానని ఆయన వాగ్దానం చేశాడు. ఆయన అసలైన తండ్రి ఇంటికి మనము వెళ్ళవలసిన కాలము అతి సమీపంగా ఉంది. మరి దాని కొరకు మనము సిద్ధపడాలి కదా. ఏమైనా ఈ జీవితకాలం మట్టుకు ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అనే విషయాల మీదనే ధ్యాస పెడితే భవిష్యత్తు ఎలా, భవిష్యత్తులో పిల్లల చదువులు ఎట్లా, వాళ్ళ పెళ్ళిళ్ళు ఎట్లా అనే ఆలోచన ఉంది, బాగానే ఉంది, మంచిదే, ఉండాలి కూడా. ఈ జీవితకాలం మట్టుకి ఆలోచన చేయకండి. కాస్త ఈ జీవితాన్ని విడిచిపెట్టిన తరువాత ఏమి జరగబోతుందో తెలుసుకోమని అంటాడు. ఈ జీవితకాలం మట్టుకే క్రీస్తు యేసునందు నిరీక్షించిన వారమైతే అసలు మనుషులందరిలో మనకంటే దౌర్భాగ్యుడు లేడని అంటాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 19వ వచనం.
ఈ జీవితకాలం మట్టుకే
ఈ జీవితకాలము మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించు వారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమై ఉందుము.
మనం క్రీస్తునందు నిరీక్షించు వారమైన యెడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమై ఉందుము.
ఈ జీవితకాలము మట్టుకే యేసునందు నిరీక్షణ అనేది ఎప్పటి వరకు ఉన్నదట వాళ్ళకి?
ఈ జీవితకాలం
ఈ జీవితకాలం మట్టుకే. అంటే ఈ జీవితంలో నీడ్స్ ఏదైతే ఉన్నాయో అవి తీర్చబడితే చాలు, నా పిల్లల పెళ్ళిళ్ళు అయితే చాలు, లేకపోతే వాళ్ళకు మంచి ఉద్యోగాలు వస్తే చాలు, మంచి ఇల్లు కట్టుకుంటే చాలు, మాకు మంచి ధనముని ఇస్తే చాలు, మంచి ఉద్యోగం ఇస్తే చాలు.
ఇంకా ఏమి లేదు ఇక అని అనుకుంటున్నారు. కానీ దేవుని వాక్యం చెబుతుంది, ఈ జీవితకాలం మట్టుగా క్రీస్తునందు నిరీక్షించిన వారమైతేనట మనుషులందరిలో అందరికంటే దౌర్భాగ్యులమై ఉందుము అని అన్నారు. క్రీస్తులో మనకు గొప్ప నిరీక్షణ ఉంది. ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత దేవుడు మనకి ఇవ్వబోయే ఆ మహిమ ప్రపంచంలో మనం అడిగిడబోతున్నాం. మనం అందులోనికి వెళ్ళాలి. ఇంత ఆశ, ఇంత నిరీక్షణ మనం కలిగి ఉన్న ఒకప్పుడు నిరీక్షణ లేదు ఎవరికి కూడా. ఒకప్పుడు మనం కూడా నిరీక్షణ లేని వారమే. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 11-12 వచనాలు.
కాబట్టి మునుపు శరీర విషయంలో అన్యజనులై ఉండి శరీరమందు చేతితో చేయబడిన సున్నతి గలవారు అనబడిన వారి చేత సున్నతి లేని వారనబడిన మీరు ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునై
కాబట్టి మునుపు శరీర విషయంలో అన్యజనులై ఉండి శరీరమందు చేతితో చేయబడిన సున్నతి గలవారు అనబడిన వారి చేత సున్నతి లేని వారు అనబడిన మీరు ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునై ఉండి
ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని
దూరస్తులైన ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని మీరు జ్ఞాపకము చేసుకొనుడి. అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు.
ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు.
హల్లెలూయా. ఒకప్పుడు వాగ్దానాలు లేవు, నిరీక్షణ లేదు, ఏమీ లేదు. కానీ ఇప్పుడు మనకు ఒక నిరీక్షణ ఉన్నది, మనకు ఒక గొప్ప వాగ్దానం ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకప్పుడు దేవునికి దూరస్తులుగా ఉన్నటువంటి మనము ఇప్పుడు దేవునికి సమీపస్తులుగా మారాం. ఒకప్పుడు నిరీక్షణ లేని వారముగా ఉన్న మనము ఇప్పుడు నిరీక్షణ కలిగిన వారముగా మార్చబడ్డాం. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయములో 3వ వచనంలో, మీరు సమయము సమీపించినది గనక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు అని అన్నారు.
వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొని వారు ధన్యులు. ధన్యులు.
దేవుడు తన పిల్లలమైన మనలను ప్రేమిస్తున్నాడు గనక మనకు కొన్ని ముందు జాగ్రత్తలను చెబుతున్నాడు. దేవుడు కూడా తన సంఘానికి ముందుగా బయలుపరిచినటువంటి సందేశము ఇందులో ఉంది. అందుకొరకే ఈ యొక్క గ్రంథమును ప్రత్యక్షతల గ్రంథం అని కూడా అంటారు.
దేవుడు తన సంఘమునకు ఇవ్వదలిచిన ప్రత్యక్షతలను దేవుడు యోహానుకు బయలుపరిచాడు. అందులో భాగంగానే నువ్వు 7 సంఘములకు లేఖలు రాయమని అన్నాడు. ఎఫెసు, స్ముర్న, పెర్గము, తుయతైర, సార్దీస్ 1:11. ఎఫెసు, స్ముర్న, పెర్గము, తుయతైర, సార్దీస్, ఫిలదెల్ఫియా, లవొదికీయ అను 7 సంఘములకు పంపుమని చెప్పుట నా వెనుక వింటిని. నువ్వు లేఖలు రాసి వాళ్ళకు పంపించుము అని అన్నాడు. ఈ 7 లేఖలు 7 సంఘములకు పంపమని యోహానుకు దేవుడు చెప్పాడు. అందులో భాగంగానే తుయతైర సంఘానికి పంపిన లేఖలో ఏముందో ఇప్పుడు మనం చదువుకున్నామన్నట్టు కొన్ని వచనాలు. తుయతైరలో ఉన్న సంఘపు దూతకి ఇలాగు రాయము. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 18వ వచనములో, అగ్ని జ్వాలల వంటి కన్నులను అపరంజిని పోలిన పాదములు గల దేవుని కుమారుడు చెప్పు సంగతులు ఏవనగా. అపరంజి అంటే బంగారము. దేవుని కుమారుడు చెప్పు సంగతులు. ఇక ఏం చెప్తున్నాడు అక్కడ మనం కనుక ఆలోచన చేస్తే, నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేను ఎరుగుదును. బా, ఎంత చక్కగా ప్రశంస అనేది ఇస్తున్నాడో ఆలోచన చెయ్యండి. తుయతైర సంఘము మాటలు చెప్పే సంఘము కాదు, క్రియలు కలిగినటువంటి సంఘము. మనందరికీ తెలుసు, యాకోబు భక్తుడు ఏమంటాడంటే, క్రియలు లేని విశ్వాసము మృతము. చాలామంది మాటలు కోటలు దాటుతాయి, కానీ అడుగు గడప దాటదు. తుయతైర సంఘము అలాంటి సంఘము కాదు. క్రియలలో ఉన్నతమైన స్థానంలో ఉండింది. నీ క్రియలను నేను ఎరుగుదునన్నాడు. తర్వాత కొంతమంది క్రియలు చేస్తారు, కానీ ఏముండదు? ప్రేమ ఉండదు. అంటే ఏమి ఉండాలి? ప్రేమ. నీ క్రియలను నేను ఎరుగుదును, నీ ప్రేమను నేను ఎరుగుదును. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారునట. అసలు మనిషిని, సాటి మనిషిని ప్రేమించాలి అనేదే లేకుండా పోయింది. తుయతైర సంఘము ప్రేమ కలిగిన సంఘం. హల్లెలూయా. తర్వాత విశ్వాసము కలిగిన సంఘం, విశ్వాసము కలిగిన సంఘము తుయతైర సంఘము. తర్వాత నీ పరిచర్యను నేను ఎరుగుదను.
చాలామంది ఈ కాలంలో అసలు పరిచర్య అనే కాన్సెప్టే లేదు అసలు సంఘాలలో. ఏమైనా రావాలి, కూర్చోవాలి, పోవాలి అనే తపనే తప్ప పరిచర్య, నేను దేవుని కొరకు ఏదైనా చేయాలి అని ఆశ అనేది లేదు. నేను పరిచర్య చేయాలని ఆశ దేవుడు చూస్తున్నాడు. నేను ఎరుగుదును, నీ పరిచర్యను నేను ఎరుగుదును. మనుషులు కొన్నిసార్లు చూసినా చూడకపోయినా, నువ్వు చేసే పరిచర్యను మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా, గుర్తించినా గుర్తించకపోయినా, ఎవరు గుర్తిస్తున్నారట? యేసయ్య చెప్తున్నా, నీ పరిచర్యను నేను ఎరుగుదును. దేవుని దగ్గర ఏ విధానానికి ఆ విధానానికి ఇవ్వవలసిన జీతం ఆయన దాచిపెట్టుకొని ఉన్నాడు. ఆయన నువ్వు మంచి చేసినవా దానికి తగిన జీతము పొందుకుంటావు నువ్వు దేవుని దగ్గర. చెడు చేసావా దానికి తగిన జీతమును పొందుకుంటావు. వాని వాని క్రియల చొప్పున ప్రతివానికి ఇచ్చుటకు నా యొద్ద జీతము ఉన్నది అని అన్నాడు. తప్పకుండా పనిష్మెంట్ అయినా లేకపోతే ప్రశంస అయినా దేవుని దగ్గర నుంచి మనం తప్పకుండా పొందుకోవాల్సింది. నీ పరిచర్యను నేను ఎరుగుదును అన్నాడు. తర్వాత నీ సహనమును నేను ఎరుగుదును అన్నాడు. అంటే చాలా ఓపిక కలిగిన సంఘం. మనం ఎన్నో ఓర్చుకుంటే తప్ప ఒక్క ఆత్మను దేవుని దగ్గరికి నడిపించలేము. ఇది మనం జ్ఞాపకం చేసుకోవాలి. నేను అసలే ఓర్చుకోనని అంటే ఎవరు రారు దేవుని దగ్గరికి. మనము సహనము కలిగిన వారముగా ఉండాలి. ఓపిక నశించద్దు. చాలామంది ఇక నా ఓపిక నశించిందండి, ఓపికకైనా ఒక హద్దు ఉంటుందండి అని అంటారు. కానీ ఒక ఆత్మను రక్షించడానికి నువ్వు ఎంత కష్టపడ్డా పర్వాలేదు, నీ సహనమును కూడా దేవుడు చేస్తున్నాడు. సహనం ఎప్పుడు అవసరం? నువ్వు అడిగినట్టే వస్తానే, అప్పుడు సహనం అవసరమా? సహనం అనేది ఎప్పుడు అవసరం? ఇవాళ అడిగినవు ఇంకా రాలేదు, అప్పుడు సహనం అవసరం కదా. నీవు మేలు కొరకు ఎదురు చూశావు, కీడు ఎదురైంది. నువ్వు సంతోషం కొరకు ఎదురు చూశావు, శ్రమ ఎదురైంది. అయినా కూడా క్రీస్తునందు నీవు ఓపిక అనేది కలిగి ఉంటేనే, సహనముగా ఉంటేనే దేవుని దగ్గర మనకు ఒక మెప్పు కలుగుతుంది.
ఎప్పటి వరకు కలిగి ఉండాలట ఇలాంటి ఓపిక? యేసయ్య రాకడ వరకు కలిగి ఉండాలి మనం. హల్లెలూయా. మీరు కూడా చాలా సహనము కలిగిన వారు. ఎందుకంటే గంట సేపు 2 గంటలు మొత్తుకున్నా మీరు ఎంతో సహనంతో వింటున్నారు. హల్లెలూయా. నీకు ఇబ్బంది కలిగినా బాధ కలిగినా ఓర్చుకొని ఉంటేనే దేవుడు నిన్ను క్యాల్కులేట్ చేసుకుంటా అంటాడు. నీ సహనమును కూడా నేను ఎరుగుదును. అన్ని మంచిగా ఉన్నప్పుడు ఓర్చుకోవాల్సిన అవసరం ఏమి లేదు. నీ సహనమును ఎరుగుదునంటే నీకు ఎన్నో ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా నువ్వు ఓపిక కలిగి ఉన్నావని దేవునికి తెలుసు. thyatira సంఘానికి కనుక మీరు తీర్పు తీర్చండి అని దేవుడు మనకు ఒకవేళ అవకాశం ఇస్తే మనము ఒక్క తప్పు కూడా ఆ సంఘం మీద చెప్పలేము. ఎందుకంటే ఇక్కడ ఏమేమి ఉన్నాయట? నీ క్రియలను నేను ఎరుగుదును, నీ ప్రేమను నేను ఎరుగుదును, నీ విశ్వాసమును నేను ఎరుగుదును, నీ పరిచర్యను నేను ఎరుగుదును, నీ సహనమును నేను ఎరుగుదును అని అన్నాడు. తర్వాత నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరీ ఎక్కువైనవని ఎరుగుదును అని. అంటే ఒకప్పుడు బాగుగా పరిగెత్తిన వారు ఆ తర్వాత మందకొడిగా, అంటే నెమ్మదిగా చాలే కదా గాడికి కదా అదే కదా అనే ఆలోచన అన్నట్టు. నీ మొదటి క్రియల కన్నా కడపటి క్రియలు మరీ ఎక్కువైనాయా తక్కువైనాయా? అంటే ఒకప్పుడు ఎలాంటి క్రియలు దేవుని యందు కలిగి ఉన్నాడో కాలము గడుస్తున్న కొద్దీ వాటిని ఇంకా ఏం చేశాడట? ఎక్కువ చేశాడట. నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరీ ఎక్కువైనాయి. క్రియలు కలిగిన సంఘమే, కానీ క్రియలను మనం ఆపేసామా, మరలా కొనసాగించగలుగుతున్నామా? మొదటిలో చేసిన పరిచర్య కంటే ఇప్పుడు ఎక్కువ పరిచర్య చేస్తున్నామా? ఒకవేళ కనుక ఈ thyatira సంఘం గురించి మీరు చెప్పండి, వాళ్ళ గురించి ఏదైనా అంటే ఒక్క చెడ్డ విషయాన్ని కూడా మనము చెప్పలేము. ఎందుకంటే అన్ని మంచి విషయాలే ఉన్నాయి. అయినప్పటికీ ఆయనను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది. ఏమనగా తాను ప్రవక్తిని అని చెప్పుకొనుచున్న యెజెబెలను స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు. అది ఘోరమైన తప్పిదము చేస్తున్నారన్నట్టు. ఎవరు? ఈ thyatira సంఘము వారు. వీళ్ళకు క్రియలలో తక్కువ లేరు, ప్రేమలో తక్కువ లేదు, విశ్వాసంలో తక్కువ లేదు, పరిచర్యలో తక్కువ లేదు, సహనంలో తక్కువ లేదు.
మొదటి క్రియల కంటే ఇంకా కడపటి క్రియలు మరీ ఎక్కువగానే ఉన్నాయి. కానీ వీళ్ళ మీదకైతే ఒక తప్పు అయితే మోపవలసి ఉన్నదని అన్నాడు దేవుడు. వాళ్ళు చేసిన నేరము తప్పేమిటంటే, తాను ప్రవక్తినని చెప్పుకొనుచున్న యెజెబెలను స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు. ఇది మరీ ఆశ్చర్యం సార్. యెజెబెలు అనే పేరు ఎక్కడిది? bible ఎప్పుడు వింటాం మనం? పాత నిబంధన గ్రంథంలో ఉంది. ఎవరు యెజెబెలు?